హాయ్ ఫ్రెండ్స్, మనం గత డిఎస్సిలో ఇట్లాంటి ప్రశ్నని ప్రతి ఒక్క పేపర్లో చూడడం జరిగిందండి. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే 4 పాదాలని జంపిల్ చేసి వాటిని సరైన క్రమంలో అమర్చమంటున్నారు. అయితే మనం గత వీడియోలో ఏం చేసామంటే ఒక పాదాన్ని 4 పార్ట్స్ చేసి ఒక పాదాన్ని 4 ముక్కలు చేసినప్పుడు ఎలా దాన్ని అసెంబుల్ చేయాలనే విషయం చూసామండి. అంటే ఎట్లా అంటే అక్షరాలు లెక్కపెట్టి అది ఏ పద్య లక్షణానికి సంబంధించినది అంటే ఉత్పలమాల, చంపకమాల, మత్తేపం, శార్దూలం, ఇట్లా 4 లక్షణాల పద్యాలు ఉన్నాయి కదండి. వాటిలో ఏ లక్షణానికి చెందిందో తెలుసుకుని అందులో గణ విభజన ప్రకారం మనం అన్ని అక్షరాలకి గణ విభజన ఆధారంగా గణాలు గుర్తించిన తర్వాత అది ఏ గణాలైతే ఆ గణాలను ఆర్డర్ ప్రకారం పెట్టుకుంటే అది మనం ఎట్లా ఆర్డర్లో గుర్తించాలో చూసాం. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఇవి 4 పాదాలు ఇస్తున్నారండి. 4 పాదాలు ఇచ్చినప్పుడు మనం ఏ లక్షణం ద్వారా పెట్టాలో పెట్టడం వీలు పడదండి. అక్షరాల ద్వారా పెట్టలేం. నెక్స్ట్ అట్లాగే గణ విభజన ద్వారా పెట్టలేం. గణ విభజన ద్వారా మనం వీటిని ఆర్డర్లో పెట్టలేం. గణ విభజన నెక్స్ట్ ఈ ప్రాసనీయము యతిస్థానం ద్వారా కూడా మనం పెట్టలేం. ఎందుకంటే ఆ లక్షణాలన్నీ ఒక్కొక్క పాదానికి సంబంధించినవే కానీ 4 పాదాలకి వీలు పడేలాగా ఇవ్వడం కుదరలేదండి. కానీ 4 పాదాలు ఇచ్చినప్పుడు ఎలా ఆర్డర్లో పెట్టాలనేది మనం కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుందండి. ఈ 4 పాదాలను గుర్తించడానికి పద్యాలు మొత్తం చదవాలని అందరూ కంగారు పడతారు. కానీ దానికి కూడా ఏం అవసరం లేదండి. మనం ఒక చిన్న ట్రిక్తో ఈ 4 పాదాలను కూడా సరైన క్రమంలో అమర్చొచ్చండి. అంటే మనం 2018 డిఎస్సిలో చూస్తే ఇస్తే ప్రతి ఒక్క పేపర్లో మనం ఛందస్సులోంచి 2 బిట్లు చూసామండి. ఆ 2 బిట్లు ఒక బిట్టు పద్య పాదాలని క్రమంలో అమర్చమని కానీ, లేకపోతే ఒక పద్య పాదాన్ని 4 పార్ట్స్ 4 పార్ట్స్ చేసి క్రమంలో అమర్చడం, ఇట్లా ఏదో ఒకటి ఈ రెండిట్లో ఒకటి ఖచ్చితంగా వస్తుందండి. కానీ ఈ పద్య పాదాలను ఇవ్వడంలోనే మనం కొంచెం కన్ఫ్యూజ్ అవుతామండి. కానీ దీన్ని కూడా ఆర్డర్లో పెట్టచ్చు. జస్ట్ ఎట్లా అంటే మనం త్రూ ఆప్షన్స్ నుంచి ఈ పద్య పాదాలని క్రమంలో పెట్టొచ్చండి. ఈ ఆప్షన్లు చూసుకుని మనం ఈ లక్షణాలు ఏమీ తెలియకపోయినా కానీ ఈ పద్య పాదాలని ఆర్డర్లో పెట్టచ్చు. ఎట్లా అంటే ఈ పద్యాలు రాసే క్రమంలో, ఈ వృత్త పద్యాలు రాసే క్రమంలో ఈ లక్షణాలు సాటిస్ఫై చేయడానికి, అంటే ఈ లక్షణాలు ఏంటండి, 20 అక్షరాలు ఉంటాయనో 21 అక్షరాలు ఉంటాయనో అక్షరాల సంఖ్య ప్రకారం, లేకపోతే యతిస్థానము, నెక్స్ట్ ప్రాసనీయమం కోసం, నెక్స్ట్ యతిస్థానం కోసం వాళ్ళు పదాలను విడదీయటం జరుగుతుంది, లేకపోతే ఆ పదాలను కలపడం జరుగుతుంది. అట్లా ఆ లక్షణాన్ని బేస్ చేసుకుని మనం ఈ 4 పాదాలని సరైన క్రమంలో అమర్చొచ్చండి. అంటే ఒక పదాన్ని ఆ లక్షణం సాటిస్ఫై చేయడానికి 2 ముక్కలు చేయడం జరుగుతుంది. ఒక పాదంలో ఒక అక్షరం, ఒక పాదంలో ఒక అక్షరం, ఇట్లా చేయడం జరుగుతుంది. కాబట్టి మనం ఆ లక్షణాన్ని బేస్ చేసుకుని మనం ఈ 4 పాదాలు సరైన క్రమంలో అమర్చొచ్చండి. ఎట్లా అంటే ఫస్ట్ ఆప్షన్ చూడాలండి. ఆప్షన్స్ చూడంగానే మనకేమర్థమవుతుందండి, ఫస్ట్ పాదం ఆ లేదా ఆ అవ్వచ్చు. చూసారు కదండి, ఫస్ట్ పాదం ఆ కానీ ఆ ఆ రెండో ఇది కానీ ఇది కానీ అవ్వచ్చు. ఇది మనకి గత డిఎస్సిలో ఇచ్చిన బిట్నే మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ సపోజ్ ఇక్కడ చూస్తే తముల, అమిత. మీరు చూడండి అండి, మీరు ఒకటి గమనిస్తే ద్విత్వాక్షరంతో మొదలయ్యే పదం అసలు ఎప్పుడూ ఉండదండి. ద్విత్వాక్షరం ఒత్తుతో అంటే సంయుక్తాక్షరంతో ఉండొచ్చేమో కానీ ద్విత్వాక్షరంతో మొదలయ్యే పదం అసలు ఉండదండి. అంటే ఇది అవ్వదు, ఖచ్చితంగా ఖచ్చితంగా ఇది అవ్వడానికి ఛాన్స్ లేదండి. అంటే ఫస్ట్ పాదం మాత్రం ఇదే అవుతుంది, ఆ అవుతుంది. ఆ అంటే ఈ మూడు, ఈ త్రీ ఆప్షన్స్లో ఈ ఆ అనే పదం ఇచ్చారు. ఈ ఆ అనే పదం ఇచ్చారు కాబట్టి చూడండి, అమిత పరాక్రంబును రయంబును లావును గల్గు కేచరో, సంథింగ్ ఏదో మిస్ అవుతుంది. అంటే దాన్ని రెండు పార్ట్స్ చేశారు. నెక్స్ట్ ఈ ఫస్ట్ పాదంలో చూసుకున్నట్లయితే మా, నెక్స్ట్ సంతసంబునన్ జి, ఇట్లా ఆ చివరి అక్షరాలు మనం గమనించినట్లయితే అది దాంట్లో ఏదో మిస్ అవుతుంది. అంటే అది వేరే ఒక పదంలోని కొంత పార్ట్ మాత్రమే ఇచ్చారు, దానికి సంబంధించి ఏదో ఉంది. మనం దాని ప్రకారం చూసుకుంటే సపోజ్ ఈ ఆ ప్రకారం చూసుకున్నట్లయితే ఈ ఆ తర్వాత ఈ ఉంది. ఈ ఆప్షన్ వెరిఫై చేద్దామండి. ఆ తర్వాత ఈ అంటే ఇది కేచర కమృతము. అసలు అర్థం మనకి అసలు వీలు పట్టలేదండి. కేచర కమృతం అనేది అసలు మీనింగ్లెస్ వర్డ్. కేచరో కమృతం అనేది మనకు ఉండదండి. ఇది ఇక్కడ కమృతం అంటే అమృతం అనే సౌండింగ్ మనకు వినిపిస్తుంది. అంటే కేచరం అంటే పక్షి. అట్లా చిన్న చిన్న అర్థాలు తెలిస్తే ఇంక ఈజీ అవుతుంది. అట్లా లేకపోయినా కానీ మనకి సెన్స్ అర్థమైపోతుందండి. కేచర కమృతం అనేది ఉండదు, కేచరో కమృతం అనేది ఉండదు. అంటే ఇది అవ్వడానికి ఛాన్స్ లేదండి. ఆ ఈ, ఆ తర్వాత ఏం రావడానికి ఛాన్స్ ఉందండి? ఈ. ఓకే, ఇది చూద్దాం. కేచరోత్తముడవు, మీకు సౌండింగ్ మీకు అర్థమవుతుందండి. కేచరోత్తముడవు అంటే ఇందులో మనకి గుణసంధి సౌండింగ్ కనిపిస్తుంది. ఓ వచ్చింది కాబట్టి, ఏఓ ఆర్లు వచ్చినప్పుడు గుణసంధి వస్తుంది కాబట్టి కేచరోత్తముడవు, కేచరా ప్లస్ ఉత్తముడు, కేచరోత్తముడవు అంటే మనకి ఆ సెన్స్ అర్థమవుతుంది కదండి. అంటే గుణసంధిలో ఏఓ ఆర్లు వస్తాయి కాబట్టి ఆ గుణసంధి ప్రకారం ఈ రెండు పదాలు విడదీశారు అనే ఒక మన మీనింగ్లో కేచరోత్తముడవు, ఇది అవడానికి ఛాన్స్ ఉంది. సపోజ్ ఇది అవడానికి ఛాన్స్ ఉంది, ఉంచుదామండి. నెక్స్ట్ ఆ ఉంది, దీని తర్వాత ఆ. నెక్స్ట్ కేచరోత్తముల దేవి భూరి అంటే ఈ రెండు అవడానికి ఛాన్స్ ఉందండి. ఈ రెండు అవడానికి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ చూద్దామండి. ఈ తర్వాత ఈ రెండింటిలా చూద్దాం. ఇది అవడానికి ఛాన్స్ లేదు, ఇది అవడానికి ఛాన్స్ లేదు. ఈ తర్వాత ఈ ఏంటండి? ఈ ఇది కేచరోత్తముడు నీవు నీదైన దాస్యము వాపి కొనంగా నీకు జి. ఈ తర్వాత ఆ ఇచ్చారండి. ఆ చూసారు కదండి. జిత్తము, చిత్తము, చిత్తము అనే పదం మనకు సౌండింగ్ కనిపిస్తుంది కదండి. అంటే ఇది అవ్వడానికి ఛాన్స్ ఉందండి.
సపోజ్ ఇది కూడా చూద్దాం. ఆ తర్వాత ఈ, ఆ తర్వాత ఈ మాత్తముడవు. ఏమన్నా అసలు అర్థం ఉందండి? మాత్తముడవు అనేది అర్థం లేదు. అంటే ఆ తర్వాత ఈ రావడానికి ఛాన్స్ లేదు. ఖచ్చితంగా ఆప్షన్ ఇదే అవుతుందండి. అట్లా మనం ఈజీగా అట్లా చివరి అక్షరాల ప్రకారం మనం పాదాలని సరైన క్రమంలో అమర్చొచ్చండి. మీరు ప్రతి పద్యాన్ని గమనించినట్లయితే ఇట్లాంటి కొన్ని పదాలు ఉంటాయండి, కొన్ని క్లూస్ ఉంటాయి. వాళ్ళు మనకి ఎగ్జామ్లు ఇచ్చేవాళ్ళు ఎగ్జామినరు మనం ఆ పద్యాన్ని గుర్తుపట్టుకునే ఆ లక్షణాల ఆధారంగా ఇవ్వటం అనేది అట్లా జరగదండి. ఎందుకంటే మనం ఆ మెమరీని బేస్ చేసుకుని ప్రశ్నలు ఇవ్వడం చాలా తక్కువ అవుతుందండి. ఇట్లా ఆ సందుల ప్రకారం లేకపోతే ఆ అక్షరాలను పదాలను విడదీసే ఆ లక్షణాలు బేస్ చేసుకుని ఈ ప్రశ్న ఇచ్చాడనే ఆ లక్షణం చూసుకున్నట్లయితే మనం ఈజీగా గుర్తుపట్టొచ్చండి. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆ అమిత పరాక్రమును రైంబును లావును గల్గు కేచరోత్తముడవు నీవు నీదైన దాస్యము వాపి కొనంగా నీకు జిత్తముల దేవి భూరి భుజదర్పము శక్తియు నేర్పండంగా మా కమృతము. ఇక్కడ కూడా వెరిఫై సరిపోతుంది కదండి. మా కమృతము, మాకు ప్లస్ అమృతము, మా కమృతము తెచ్చి ఇమ్మనిన నవ్వి హగేంద్రుడు సంతసంబునన్. చూశారు కదండి, మనం ఈ పద్యాన్ని మొత్తం చదివినట్లయితే చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిందండి. మూడు ఆప్షన్ సెట్ అయిపోతుంది. అట్లా మనం ఈజీ గుర్తించాలంటే ఒకసారి పద్యాలను మనం గమనిస్తూ ఆ పద్యాలను చూసుకున్నట్లయితే మనం ఈజీగా ఈ పద్య పాదాలని సరైన క్రమంలో అమర్చొచ్చండి. ఇట్లాంటి వాల్యుబుల్ కంటెంట్ కోసం మీరు MS tutorial యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీకు మా వీడియోస్ అన్ని రావాలంటే మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేయాలండి. Thank you for watching.